Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్ ఢిల్లీ పర్యటన వెనుక చంద్రబాబు మాస్టర్ ప్లాన్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu ఢిల్లీ పర్యటనలో తగ్గించి ఆ బాధ్యతలను తన పార్ట్నర్ పవన్ కళ్యాణ్కు అప్పగించినట్లు కనపడుతోంది. ఒక రకంగా చంద్రబాబు వ్యూహంలో భాగంగా పవన్ను ఢిల్లీకి పంపి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి నిధులు, పెండింగ్ ప్రాజెక్టుల విషయంలో వేగిరంగా అడుగులు పడేందుకు ఒకంత ఆలోచన చేస్తున్నట్లే కనిపిస్తోంది. ఏపీలో ముఖ్యమంత్రి పదవీ బాధ్యతలను స్వీకరించిన తరువాత వరుసగా చంద్రబాబు ఢిల్లీ బాట పట్టారు. ఆయన అనేకసార్లు ఢిల్లీ వెళ్లి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులపై చర్చించారు. కొంతవరకు నిధులను సాధించగలిగారు. ప్రధానంగా రాజధాని అమరావతికి నిధులను 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి పొందడంలో కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతిని సంపాదించగలిగారు. అలాగే పోలవరం ప్రాజెక్టు నిధుల విషయంలోనూ పురోగతి ఉండేలా చూడగలిగారు. కొత్త విమానాశ్రయాల ఏర్పాటుపై కూడా అనుకున్నది చేసుకోగలిగారు. దీంతో పాటు విశాఖ రైల్వే జోన్ విషయంలోనూ ముందడుగు పడింది. విశాఖ రైల్వే జోనల్ కార్యాలయానికి సంబంధించి టెండర్లను కూడా రైల్వే శాఖ నుంచి నోటిఫికేషన్ తెప్పించగలిగారు. ప్రతిసారి తానే ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలపై ఒత్తిడి పెంచడం సరికాదని భావించిన chandrababu naidu పవన్ కళ్యాణ్కు ఢిల్లీ బాధ్యతలను అప్పగించినట్లే కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్కు బీజేపీ పెద్దలతో సత్సంబంధాలున్నాయి. మహారాష్ట్రలో చేసిన ఎన్నికల ప్రచారంతో పవన్ కళ్యాణ్ మోదీతో పాటు కేంద్ర మంత్రులకు కూడా మరింత చేరువయ్యారు. ఆయన సేవలను త్వరలో జరిగే ఇతర రాష్ట్రాల ఎన్నికల్లోనూ ఉపయోగించుకోవాలని చూస్తోంది. అందుకే పవన్ కళ్యాణ్ను ఢిల్లీకి పంపి పని చక్కబెట్టాలని చంద్రబాబు ఆలోచించినట్లు తెలిసింది. అందులో భాగంగానే స్పీకర్ ఓం బిర్లా ఇంటిలో వివాహానికి హాజరైన పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. పెండింగ్ ప్రాజెక్టులపై పవన్ చర్చిస్తున్నారు. దీంతో పాటు అదానీ వ్యవహారంలో ఏం చేయాలన్న దానిపై కూడా బీజేపీ ముఖ్య నేతలతో పవన్ చర్చించే అవకాశాలున్నట్లు కనపడుతోంది. అదానీతో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కుదుర్చుకున్న ఒప్పందాలను రద్దు చేయాలన్న ఆలోచనలో చంద్రబాబు ఉన్నారు. దీనిపై బీజేపీ పెద్దల ఆలోచన ఏంటన్నది పవన్ కళ్యాణ్ ద్వారా అడిగి తెలుసుకుని తరువాత ఆ దిశగా అడుగులు వేయాలని చంద్రబాబు నిర్ణయించుకున్నట్లు కనపడుతోంది. రేపు మోదీతో సమావేశమైన తరువాత అదానీ ఒప్పందాలపై పవన్ కళ్యాణ్ ఒక క్లారిటీ తీసుకునే అవకాశం ఉందని తెలిసింది. ప్రభుత్వం ఏర్పాటైన తొలినాళ్లలో ఢిల్లీకి దూరంగా ఉన్న పవన్ కళ్యాణ్ ఇటీవల తరచూ ఢిల్లీకి వెళుతుండడం వెనుక చంద్రబాబు ఆలోచనలే కారణమంటున్నారు. బీజేపీ పెద్దలను మెప్పించి ఒప్పించి ప్రాజెక్టులను తెప్పించుకోవడంలో పవన్ కళ్యాణ్ సాయం చంద్రబాబు తీసుకున్నట్లే కనిపిస్తోంది.